ఏదైనా మాట చెప్పేసరికి మాట నిలబడాల. ఈరోజు ఒకటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాను కిరణ్. చిన్న ఎగ్జాంపుల్ ఏంటంటే, ఈరోజు Chandrababu నాయుడు ముఖ్యమంత్రి అయ్యే నాటికి రైతుల రుణాలు 87,612 కోట్ల రూపాయలు ఆయన ముఖ్యమంత్రి అయ్యే నాటికి వ్యవసాయ రుణాలు. ఆయన 87,612 కోట్ల రూపాయలు వ్యవసాయ రుణాలు మాఫీ చేస్తాను అని చెప్పి అధికారంలోకి వస్తూనే మొట్టమొదటి సంతకం మాఫీని అని చెప్పి ఎన్నికలకు ముందు చెప్పి ఆయన ముఖ్యమంత్రి అయ్యాడు. ప్రజలు నమ్మారు, ఓట్లు వేశారు, ముఖ్యమంత్రి అయ్యాడు. దాని తర్వాత చూస్తే నువ్వు Chandrababu నాయుడు చేసింది ఏంటనంటే సంవత్సరానికి 3,000 కోట్లు ఇవ్వాల. ఈ రోజుకి కూడా చూస్తే మొత్తం 4.5 సంవత్సర కాలానికి Chandrababu నాయుడు ఎంత ఇచ్చినాడని చూస్తే 4.5 సంవత్సరమే ఉంది. నెలలో ఎలక్షన్స్ వస్తూ ఉన్నాయి, ఫిబ్రవరిలో షెడ్యూల్ వస్తుంది, అంటే అది 5 ఏళ్ళకు ఎంత ఇచ్చినాడని చూస్తే 14,800 కోట్లు. అంటే దాని అర్థం ఏంది? కనీసం 4,000 కోట్లు సంవత్సరానికి ఇవ్వాల. 87,600 కోట్ల మీద వడ్డీ, రైతులు కట్టే వడ్డీ మినిమంలో మినిమం వేసుకున్నా కానీ ఇంటూ 9% 10% వేసుకున్నా కూడా కనీసం అంటే 8,000 కోట్లు రైతులకు వడ్డీలు సంవత్సరానికి అవుతాయి. ఈయన ఇచ్చింది 4,000 కోట్లు ఇలా, అంటే వడ్డీలకు కూడా సరిపోలే ఈయన ఇచ్చింది, అంటే 4,000 కోట్లు. అట్లాంటిది ఈరోజు రాష్ట్రంలో 85 లక్షల మంది రైతు కుటుంబాలు ఉన్నాయి మన రాష్ట్రంలో, లెక్కల ప్రకారమే, గవర్నమెంట్ లెక్కల ప్రకారమే. 85 లక్షల మంది రైతు కుటుంబాలకు మనము ట్రాన్స్పరెంట్గా చెప్తున్నా, అంటే ఏ ఒక్కరికి కూడా మేలు జరగలేదు అని అనిపించకూడదు. 50 ఏళ్ళకు ఒక మనిషిని పెట్టి 85 లక్షల మందికి ఇంటూ 12,500 అంటే ఎంత? 10,600 కోట్లు. అంటే ఆయన 4,000 కోట్లు ఇవ్వడానికి అంతంత అవస్థలు పడిన పరిస్థితుల్లో మనం 10,600 కోట్ల రూపాయలు రైతులకు సహాయం చేస్తామని చెప్తా ఉన్నాం. ఖచ్చితంగా మే మాసంలో 12,500 చేతిలో పెడతామని. ఆశ్చర్యం ఏంటంటే 85 లక్షల మంది రైతు కుటుంబాలలో, మన రాష్ట్రంలో ఉన్న రైతు కుటుంబాలలో ఒక ఎకరా లోపు ఉన్న రైతులు, అంటే లెస్ దెన్ హాఫ్ హెక్టార్, అంటే 1.25 ఏకర్స్, అంటే 1.25 ఎకరాల లోపు ఉన్న రైతులు ఎంతమంది అని అంటే 85 లక్షల మందిలో 42 లక్షల మంది రైతులు. అంటే 50% ఆఫ్ the రైతులకు 1.25 ఎకరాల లోపు ఉన్నవాళ్ళు.
ఇటువంటి వాళ్లకు స్ట్రీట్గా 12,500 మన చేతిలో పెట్టినామనంటే నాకు తెలిసి ఆ మనిషి ఆ 12,500తో దాదాపుగా పెట్టుబడిలో తన పెట్టుబడిలో కనీసం అంటే 60-70% ఉట్టి దీంతోనే వచ్చేస్తుంది. అంటే వరి వేసుకున్న రైతులు కూడా, అదే వేరుశనగ వేసుకున్న రైతులకైతే ఆల్మోస్ట్ 90% పెట్టుబడి చేతిలో పెట్టినట్టే అవుతుంది. సో ఎవడు కూడా ఆత్మహత్యలు చేసుకోవడము, పెట్టుబడి కోసం పెట్టుబడి లేదని చెప్పి బాధపడడము, ఈ పరిస్థితులు ఉండవు. సో మనం ఏదన్నా చేసేసరికి చేయగలిగిందే చెప్పాలి, చేయలేనిది చెప్పి మళ్ళా మనం మోసం చేస్తే చరిత్ర.
ఇప్పుడు మీరు చూసిన ఈ వీడియో మీకు నిజమనిపిస్తే లైక్ చేసి మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. మరిన్ని నిజాలను తెలుసుకోవడం కోసం మా నిజం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి.